అభివృద్ధి ఆయన ఏజెండా, నీతి నిజాయితీయే ఆయన జెండా. నికాసైన మనస్తత్వం, ఖచ్చితమైన మాట, ఇచ్చిన మాటే భగవద్గీత, ఖురాన్, బైబిల్గా భావిస్తూ కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా అందరి అభిమాన నాయకుడు, పేద ప్రజల ఆశాజ్యోతి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీ C M D news team, Kavali, Nellore జిల్లా.
శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ పంతొమ్మిది బుధవారం సాయంత్రం ఆరు గంటలకు పద్దెనిమిది మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం చిన్నపడుగుపాడు గ్రామంలోని స్టౌబడి కాలనీ రైల్వే ట్రాక్ వద్ద పేదలకు నిర్మించిన ఉచిత ఇళ్ల గృహ ప్రవేశ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు బుధవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కలెక్టర్, ఎమ్మెల్యేలు లబ్ధిదారులకు కొత్త గృహాల తాళాలు అందజేసి గృహ ప్రవేశం చేయించారు. ఈ సందర్భంగా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో సుమారు మూడు లక్షల ఇళ్లను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంఛనంగా ప్రారంభించారని తెలిపారు. నెల్లూరు జిల్లాలోని పంతొమ్మిది వేల పైచిలుకు ఇళ్లు ప్రారంభించబడినట్లు చెప్పారు. ఇందులో భాగంగా కోవూరులోని పడుగుపాడులో ముప్పై ఎనిమిది కొత్త ఇళ్లు ప్రారంభించడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావడంలో కృషి చేసిన అధికారులకు, కూటమి ప్రభుత్వానికి అభినందనలు తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు కలలు కన్నా పేదలకు సొంత ఇంటి కలను నేడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సాకారం చేస్తున్నారు అని అన్నారు. గత ప్రభుత్వంలో జగనన్న కాలనీల పేరుతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా అర్హులైన వారికి ఇల్లు ఇవ్వకుండా రాజకీయంగా వ్యవహరించారని విమర్శించారు. కోవూరు నియోజకవర్గంలో ప్రస్తుతం దాదాపు పదివేల మంది కొత్తగా ఇళ్లకు దరఖాస్తు చేసుకున్నారని, వారికి త్వరలోనే పట్టాలు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వం పేదల ఇంటి కలను అడ్డగించింది. ఈ ప్రభుత్వం ఆ కలను నిజం చేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, పార్టీ కార్యకర్తలు, లబ్ధిదారులు భారీగా పాల్గొన్నారు.
సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుల చేతుల మీదుగా కార్యక్రమాన్ని కొనసాగించుకోవడం జరుగుతుంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. అందరూ ఒకసారి టిఫిన్ చేసి అందరూ రెడీగా ఉన్నారు. కూడా వేదిక మీదకు ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎస్పీ నియోజకవర్గ అధ్యక్షులు కూడా ప్రతి ఒక్కరు కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ ముందుగా మా తెలుగు తల్లి కార్యక్రమం.
మీరే నాయకులు, వాళ్ళకి మీరే అండదండలు. ఎందుకంటే ఏ గ్రామమైనా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు తప్పకుండా అవసరం. ఎందుకంటే వాళ్ళకి అత్యవసరంగా ఏదైనా పని వచ్చిందంటే ఇక్కడ మా నాయకుడు ఉన్నాడు, మేము ఆయన దగ్గరికి వెళ్తే పని జరుగుతుంది అనే భావాన్ని మీరు ప్రతి ఒక్కరికి ఆ గ్రామ ప్రజలకి కల్పించాలని ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాయకుడు, నాయకత్వం అనేది ఊరికే రాదు. ప్రజలు మీ దగ్గరకు వచ్చినప్పుడు, స్థానిక సమస్యలు ఉన్నప్పుడు ఆల్రెడీ మనకి అక్కడ స్థానికంగా సచివాలయాలు ఉన్నాయి, మన ప్రభుత్వం తరఫున అక్కడ ఉద్యోగస్తులు ఉన్నారు. మీ దగ్గరికి తీసుకొచ్చిన ప్రజలు తీసుకొచ్చిన సమస్యల్ని మీరు అధికారులతో చర్చించి వాళ్ళకి ఏది కావాలో అది మనం ఏ రకంగా చేయగలమో మీ వల్ల అయితే మీరు అక్కడే దాన్ని పరిష్కరించి, అలా కాకపోతే నా దగ్గరికి తీసుకొచ్చి ఆ ప్రజలకి ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని ప్రతి ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, నేను ఇక్కడ ఉన్న వాళ్ళని, క్లస్టర్ ఇన్ఛార్జీని, బూత్ ఇన్ఛార్జీల్ని, ప్రతి ఒక్కరు వాళ్ళందరినీ కూడా నేను ఇదే కోరుకుంటున్నాను. నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీకు, ఎందుకంటే వారంలో ఒక్క రోజన్నా మీరు ఏ గ్రామంలో అయితే ఉన్నారో ఆ గ్రామంలో వారంలో ఒక్క రోజు కొన్ని గంటలు మీరు కేటాయించి అక్కడున్న సచివాలయ సిబ్బందితో కలిపి ప్రజలతో కలిపి తిరిగి వాళ్ళ సమస్యలు చేయగలిగితే ఏ గ్రామంలో కూడా సమస్య
కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా, ఈ అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా బాధ్యతగా మనం చేయబోయే ఈ యొక్క ప్రమాణం. కాబట్టి మనస్సాక్షిగా చేయండి. ఏం చేసినా మనస్సాక్షిగా చేయాలి. సో స్టార్ట్ చేస్తాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.